Hi guys, welcome to our channel. Triple R cinema చూసారా? భలే వారండి, చూడకపోవడం ఏంటి అని ఎన్నిసార్లు చూసారో లెక్కలేసుకుంటున్నారా? ట్రిపుల్ ఆర్ గురించి ఎందుకు చెప్పానో వీడియోలోకి వెళ్ళాక మాట్లాడుకుందాం. Box Office Fight అంటే ఎవరికి ఆసక్తి ఉండదు చెప్పండి? ఇద్దరు అభిమాన హీరోలు ఒకేసారి తలపడితే ఎలా ఉంటుంది? ఈ ఏడాది సంక్రాంతికి సరిగ్గా ఇలాంటి సందర్భమే తెలుగు ప్రేక్షకులు చూశారు. సంక్రాంతి బరిలో మహేష్ గుంటూరు కారం, తేజ సజ్జ హనుమాన్, నాగార్జున నాసామిరంగ, వెంకటేష్ సైంధవ్ సినిమాలు పోటీ పడ్డాయి. ఇందులో హనుమాన్ సూపర్ హిట్ కాగా గుంటూరు కారం, నాసామిరంగ యావరేజ్ గా ఆడాయి. సైంధవ్ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ప్రతి ఒక్క హీరోకు వాళ్ళ క్రేజ్ కి తగ్గట్టు ఫ్యాన్ బేస్ ఉంటుంది. అయితే ఏ ఇద్దరు హీరోలు Box Office బరిలో పోటీ పడినా ఫ్యాన్స్ వార్ మాత్రం అంతా ఇంత కాదు. కొందరైతే తమ అభిమానం చూపించుకోవడానికి చేయని పనులు ఉండవు. అందులో పెద్ద హీరోల సినిమాలైతే Box Office వద్ద మరో పండగ వాతావరణమే ఉంటుంది. ఇందులో ఏ ఒక్కరి సినిమా తేడా కొట్టినా మరో హీరో ఫ్యాన్స్ కి పండగే. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's continue our episode. Triple R అనగానే సాధారణంగా గుర్తొచ్చేదేంటి? దర్శక ధీరుడు జక్కన్న పనితనం, హీరోలుగా నటించిన young tiger N T R, global star Ram Charan వీళ్ళే కదా. ఆ సినిమా తర్వాత ఇద్దరి హీరోల రేంజ్ మారిపోయింది. ఇద్దరు రెండు వందల కోట్లకు తగ్గకుండా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎలా ఉందో. ట్రిపుల్ ఆర్ తర్వాత ఇద్దరు హీరోలకు వరుస ఆఫర్లు రావడం, చకచక ప్రాజెక్టులకు ఓకే చెప్పడంతో Tollywood ఇండస్ట్రీలోనే ఏ హీరో లేనంత బిజీగా మారిపోయారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో NTR, Ram Charan భీకరంగా కొట్టుకుంటారు. వారి ఫ్రెండ్షిప్ కాస్త శత్రుత్వంగా మారుతుంది. కానీ ఇదే ఇప్పుడు రియల్ గా జరగబోతుంది. ఇద్దరు హీరోల సినిమా వారి గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది. ముందుగా NTR గురించి మాట్లాడుకుందాం. NTR ప్రస్తుతం Devara చిత్రంలో నటిస్తున్నాడు. Koratala Siva దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇది. మూడు వందల కోట్ల భారీ బడ్జెట్ తో దీన్ని తెరకెక్కిస్తున్నారు. NTR సోలో హీరోగా వచ్చి దాదాపు ఆరేళ్లు గడిచిపోయింది. Devara లో సోలోగా రాబోతున్న తారక్ ఈ మూవీపై భారీ ఆశలు పెట్టుకున్నాడు. సోలోగా Box Office ని షేక్ చేయాలని చూస్తున్నాడు. కొరటాల కూడా ఈ మూవీని అదే స్థాయిలో తెరకెక్కిస్తున్నాడు. తండ్రి కొడుకుల కథతో సినిమా సాగుతుందని తెలుస్తోంది. పోర్టుని తండ్రి నిర్మించగా ప్రత్యర్థులు కుట్ర చేసి ఆ పోర్టుని లాగేసుకుంటారు. దీంతో కొడుక్కి ఈ విషయం తెలిసి ఆ పోర్టుని స్వాధీనం చేసుకునేందుకు చేసే పోరాటమే ఈ Devara మూవీ అని తెలుస్తోంది. దేవ వర అని రెండు పాత్రల్లో తారక్ కనిపిస్తాడని సమాచారం. NTR కి జోడీగా JanhviKapoor నటిస్తోంది. ఫహద్ ఫాజిల్, సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ ఏప్రిల్ ఐదునే విడుదల కావాల్సి ఉంది. కానీ వర్క్ కంప్లీట్ కాకపోవడం, విఎఫ్ఎక్స్ కారణంగా డిలే అవుతుందని అక్టోబర్ కి మార్చారు. దసరాకి అక్టోబర్ పదిన విడుదల చేయాలని భావిస్తున్నారు. బాగా టైం ఉండడంతో సినిమాపై మరింత వర్కౌట్ చేస్తున్నారట.
పోస్ట్ ప్రొడక్షన్ విషయంలో రాజీ పడకుండా, అలాగే సీన్ల విషయంలో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్లాన్ చేస్తున్నాడట Koratala Siva. అలా దసరా బరిలో దిగిన NTR తో Ram Charan ఫైట్ చేయబోతున్నాడట. Ram Charan ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో Game Changer చిత్రంలో నటిస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ చివరి దశలో ఉంది. మరో షెడ్యూల్ షూట్ చేస్తే సినిమా చిత్రీకరణ మొత్తం పూర్తవుతుందట. దీంతో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసి విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే ఈ మూవీకి శంకర్ ఓ క్రేజీ డేట్ ఫిక్స్ చేయబోతున్నాడట. అదే ఇప్పుడు కలవరానికి గురి చేస్తుంది. Game Changer రిలీజ్ డేట్ పై ఇప్పటి వరకు క్లారిటీ లేదు. శంకర్ సినిమా ఎప్పుడు ఫినిష్ చేస్తాడు, ఎప్పుడు ఫైనల్ టచ్ ఇస్తాడు అనేది ఎవరికీ తెలియదు. నిర్మాత దిల్ రాజు కూడా ఏం చేయలేకపోతున్నాడు. అందుకే రిలీజ్ డేట్ పై ఎలాంటి స్పష్టత లేదు. Game Changer లో Kiara Advani హీరోయిన్ గా నటిస్తుంది. అయితే తాజాగా Game Changer రిలీజ్ డేట్ పై శంకర్ నుంచి ఓ క్లారిటీ వచ్చిందట. అక్టోబర్ లో దసరా పండుగ టార్గెట్ గా సినిమా రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇదే ఇప్పుడు NTR Ram Charan ఫ్యాన్స్ ని టెన్షన్ కి గురి చేస్తుంది. ఎందుకంటే అక్టోబర్ లో దసరాకి already Devara release date almost fix అయింది. దీంతో పాటు నాగ చైతన్య తండేల్ కూడా దసరానే టార్గెట్ చేసుకున్నాడు. ఇప్పుడు దసరా పండగే టార్గెట్ గా Ram Charan కూడా వస్తే ఇంకేమైనా ఉంటుందా? ఇద్దరు మిత్రుల Box Office Fight చూడడానికి తెలుగు ఆడియన్స్ కి రెండు కళ్ళు సరిపోవు. అయితే ఈ Devara Game Changer మూవీల్లో ఏది తేడా కొట్టినా మరో సినిమాకు ప్లస్ పాయింట్ గా మారుతుంది. రెండు పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే ఎవరి వసూళ్లు వాళ్ళవి. నిర్మాతలకైతే కాసుల వర్షం పక్కా. ఇది పరోక్షంగా ఇద్దరి మధ్య ఫైట్ లాగే ఉంటుందని తెలుస్తుంది. అయితే ఈ రూమర్స్ లో నిజమెంతుందో తెలియాల్సి ఉంది. అప్పటి వరకు వేచి చూడాల్సిందే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో యూస్ఫుల్ గా ఉంటే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. తద్వారా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.